హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఎస్ఆర్ వెల్డింగ్ వరల్డ్ అండి యూట్యూబ్ ఛానల్. మనకు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇది మనం ఎంట్రా పికప్ అండి. ఇది V30 body కట్టించుకోవడానికి మన దగ్గరకు వచ్చింది. సో పర్పస్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మన దగ్గరికి బాడీ అనేది వెహికల్ అంటే టూ వీలర్ ట్రాన్స్పోర్టేషన్ కోసం యూజ్ చేస్తారు. సో మనకు మేస్త్రి గారు దీనికి బాడీ ఎక్స్టెన్షన్ చేసి మాకు అనుగుణంగా చేయాలని చెప్పారు. సో దాని పర్పస్లో మనం బాడీ అనేది కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ముందుగా చూడండి, బాడీ అనేది ఎక్స్టెన్షన్ చేసాము. డోర్ ఒకటే యూనిట్గా అనేది మార్చేసాము. మనకి ఇక్కడ వచ్చేసి చూడండి, వేరే మాదిరిగా లారీ వాపది మనం యూజ్ చేస్తున్నాము. ఒకవేళ అవసరం లేదనుకుంటే, అంటే లాక్ చేయాలనుకుంటే ఇక్కడ మనం లాక్ కానీ బోల్ట్ కానీ వేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ టూ వీలర్ కదా ఫ్రెండ్స్, సో వాళ్ళ స్టాండ్లు అనేవి ఉంటాయి కదా, బైక్ స్టాండ్స్, అది పెట్టడం వల్ల డ్యామేజ్ అవుతుంది కాబట్టి ముందు జాగ్రత్త కోసం మనం ఇక్కడ షీట్ అనేది వేయడం జరిగింది. బాడీ కూడా చూడండి, ఫీట్ వరకు మనం ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డోర్ అనేది ఓపెన్ అవుతుంది కదా, సో ఈ డోర్ కూడా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ వీటికి డోర్కు సపోర్ట్ అనేది ఉండదు, ఆ డోర్ కూడా సపోర్ట్ ఉండదు. కాబట్టి ఆ పర్పస్లో మనం ఏం చేస్తామంటే చూడండి, ఇట్లా యాంగ్లర్ అనేది తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. యాంగ్లర్ అనేది తయారు చేసాము. సో ఈ యాంగ్లర్ ఎలా యూజ్ చేస్తామంటే, ఇక్కడ మన డోర్ కింద చూడండి, డోర్ కింద ఇలా బోల్ట్కు వేస్తారు చూడండి. ఇక్కడ బోల్ట్ అనేది ఇలా ఫిట్టింగ్ అవుతుంది. సో దాని లోడ్ అనేది కంప్లీట్గా దీనిపైన ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. అలాగే మనకు బ్యాక్ సైడ్ డోర్ కూడా మనం పైన కింద యాంగ్లర్ వేసి పట్టీలు కూడా వేయడం జరిగింది. అలాగే లైట్స్ కూడా కొంచెం సెట్టింగ్ చేసాం ఫ్రెండ్స్. ఆ లైట్ అనేది కంపెనీ అక్కడ ఇచ్చారు. సో దాన్ని కూడా మనం ఇటు బ్యాక్ సైడ్ లాగడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. అలాగే బైక్ ట్రాన్స్పోర్టేషన్ పర్పస్లో అన్ని బైక్స్ ఆగాలి అని చెప్తే దానిపై నుంచి మనం పైప్ అనేది వేయడం జరుగుతుంది చూడండి. ఇక్కడ వాచర్ అనేది వెల్డింగ్ చేసాం కదా, ఈ బోలెట్ల పైనుంచి ఆ పైపు అంటే అక్కడ నుంచి ఇక్కడ వరకు మనం పైప్ అనేది వేస్తారు. ఒకసారి డోర్లు కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, డోర్లు కూడా ఓపెన్ చేసాము. రైట్ సైడ్ డోర్ ఓపెన్ అవుతుంది, అలాగే లెఫ్ట్ సైడ్ డోర్ కూడా ఓపెన్ అవుతుంది. టోటల్గా బండి అంటే టూ వీలర్స్ అనేది కంప్లీట్గా లోడ్ అయిన తర్వాత ఆ మూమెంట్ని బట్టి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ కన్వీనియంట్గా ఉండాలని చెప్పేసి మనం చేయడం జరిగింది. అది క్లోజ్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తారు. ఈ బండ్లు ఇంకా మీకు ఇతర ఎలాంటి వెహికల్స్ కానీ బాడీ ఫ్యాబ్రికేషన్ ఉంటే మాకు కాల్ చేయండి. 8106903480 వరంగల్ అండి. Thank you friends. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.